ఈరోజు Annamacharya Keertana Nee vokkadave sarvadharamu అనే పాట పాడండి, బాగుంటే వినగలరు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. Nee vokkadave sarvadharamu, నిన్నే ఎరిగిన అన్నియు నెరుగుట. Nee vokkadave sarvadharamu, నిన్నే ఎరిగిన అన్నియు నెరుగుట. భావించి ఇంతయు తెలియగవలసిన, భావించి ఇంతయు తెలియగవలసిన బ్రహ్మవేత్తలకు ఇది తెరువు. Nee vokkadave sarvadharamu, నిన్నే ఎరిగిన అన్నియు నెరుగుట. నీ ఎందే బ్రహ్మయు రుద్రుడు నింద్రుడు, నీ ఎందే దిక్పాలకులు, నీ ఎందే మనువులు వసువులు ఋషులు, నీ ఎందే విశ్వాఖ్య దేవతలు, నీ ఎందే బ్రహ్మయు రుద్రుడు నింద్రుడు, నీ ఎందే దిక్పాలకులు, నీ ఎందే మనువులు వసువులు ఋషులు, నీ ఎందే విశ్వాఖ్య దేవతలు, నీ ఎందే ఉరగులు యక్ష రాక్షసులు, నీ ఎందే గరుడ గంధర్వులు, నీ ఎందే పితరులు సిద్ధసాధ్యులు, నీ ఎందే ద్వాదశాదిత్యులు. Nee vokkadave sarvadharamu, నిన్నే ఎరిగిన అన్నియు నెరుగుట. నీ వలననే కిన్నెర కింపురుషులు, నీ వలననే విద్యాధరులు, నీ వలననే ఎచ్చరలు చారణులు, నీ వలననే నక్షత్రములు, నీ వలననే కిన్నెర కింపురుషులు, నీ వలననే విద్యాధరులు, నీ వలననే ఎచ్చరలు చారణులు, నీ వలననే నక్షత్రములు, నీ వలననే గ్రహములు చంద్రుడును, నీ వలననే నభోంతరిక్షములు, నీ వలననే జలదులు పవమానుడు, నీ వలననే గిరులును భూమియును, నీ vokkadave sarvadharamu, నిన్నే ఎరిగిన అన్నియు నెరుగుట. నీలోననే నదులును అగ్నియు, నీలోననే సచరాచరములను, నీలోననే వేదశాస్త్రము మొదలుగా నిఖిల శబ్దమయము. నీలోననే నదులును అగ్నియు, నీలోననే సచరాచరములను, నీలోననే వేదశాస్త్రము మొదలుగా నిఖిల శబ్దమయము. నీలోననే అన్నియు నిన్నర్చించిన నిఖిల తృప్తికరము. శ్రీలలనాధిపా శ్రీ వెంకటేశ్వర, శ్రీ వైష్ణవులకు నిదే మతము. Nee vokkadave sarvadharamu, నిన్నే ఎరిగిన అన్నియు నెరుగుట. ఓం సమ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జయ. ఓం సమ సద్గురు భరద్వాజ్ మహారాజ్కి జయ. ఓం నమో వాసుదేవాయ నమః.